안녕하세요. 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 안요 విలేకర సమావేశానికి నాయకులు యశ్వంత్ సింగ్ గారు శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమంలో ఉండడం జరిగింది ఈరోజు ఏదైతే రేపు అటల్ బిహారీ వాజ్పేయి గారు వంద సంవత్సరాలు ఆయన జీవిత చరిత్రని అందరూ కూడా చవి చూసిన తర్వాత మా అధ్యక్షులు జిల్లా మా జిల్లా అధ్యక్షులు కావచ్చు అట్లాగే మా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి మాధవ్ గారు పిలుపు మేరకు అన్ని దగ్గరలో కూడా ప్రతి జిల్లాలో కూడా ఆయన గుర్తుండిపోయే విధంగా ఆయన యొక్క విగ్రహ ప్రతిష్టలు చేయాలి అనేటువంటి ఆలోచనతో రూపకల్పన చేసి బస్సు యాత్ర ద్వారా ప్రతి జిల్లాకి రావాలనేటువంటి ఆలోచనతో ఇటీవలనే ధర్మవరంలో మొదలైనటువంటి యాత్ర ఇవాళ తిరుపతికి వచ్చి ఇవాళ తిరుపతిలో కూడా ముగించుకొని రేపు మన జిల్లా నడుబడ్డిన బస్సు ముందుకు వెళుతూ తర్వాత ప్రకాశం వైపు వెళుతుందన్నటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఇది చాలా మంచి ఆలోచన మాధవ్ గారికి ఎందుకంటే ఆయన కూడా చిన్నప్పటి నుంచి కూడా శాఖ నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా అదేవిధంగా మా అధ్యక్షుడు అయినటువంటి వంశీధర్ రెడ్డి గారు కూడా శాఖ నుంచి కష్టపడి వీళ్ళందరూ కూడాను వాళ్ళతో పాటు వాళ్ళ టీం కానీ అందరూ కూడా వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ భావాజాలంతో ముందుకు వచ్చి ఇవాళ వాజ్పేయి అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు వాళ్ళు చేసినటువంటి ఆలోచన చాలా మంచిది ఎందుకంటే వాజ్పేయి గారు మనకు పదమూడు నెలలు ఒకసారి పరిపాలన చేశారు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క ఓటుతో ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పని తెలిసినప్పుడు జయలతగా సపోర్ట్ చేయరు మనకు ఒక్క ఓటుతో మనం ఓడిపోతాము అని చెప్పని అనేక మంది వ్యాపారవేత్తలందరూ కూడా ముందుకు వచ్చి ఆ ఓటు కావాలంటే మేము తీసుకొస్తాం ఎంత డబ్బు అయినా సరే పోసి ఆ ఓటును కొని మళ్ళా ప్రభుత్వం వచ్చేలాగా చేస్తామని చెప్పి చెప్తే ఆయన ఒక్కటే మాట అన్నాడు డబ్బుతో కాదు మనం పరిపాలించాల్సింది విలువలతో పరిపాలించాలి ప్రజల చేత మనం పరిపాలించబడాలి ప్రజలు మనతో పరిపాలించేది కాదు ప్రజల చేత మనం మనలు పొందాలి అనేటువంటి ఆలోచనతో మనం ముందుకు పోవాలి కానీ నాకు డబ్బు పెట్టి ఓటు కొని మళ్ళా తిరిగి అధికారంలో ఉండాలనేటువంటి ఆలోచన నాకు లేదు అని చెప్పిన ఏకైక వ్యక్తి మన అటల్ బిహార్ వాజ్పేయి గారు అన్నటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి ఇక ఆయన దాని తర్వాత పదవి కోల్పోయినా దాని తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళా పరిపాలనలోకి వచ్చి అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహనీయుడు ఇవాళ చూస్తూ ఉన్నాం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్నాం ఉన్నామంటే ఈ రోజు వచ్చినటువంటి మోటార్ సైకిల్ కావచ్చు ఈరోజు వచ్చినటువంటి కార్లు లేకపోతే బస్సులు అనేకమైనటువంటివి మరి పాత రోడ్లైతే కట్టేటివి కాదు మనం ప్రయాణాలు చేసేవాళ్ళం కూడా కాదు ఆయన ఆ రోజు చేసినటువంటి ఆలోచనే ఈ రోజున జాతీయ రహదారులు మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి కావచ్చు విస్తరింపచేసి మరి ఇవాళ నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల స్పీడ్తో మనం వెళ్ళగలుగుతూ ఉన్నాము గమ్యం చేరగలుగుతూ ఉన్నామంటే ఆయన యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి గుర్తుంచుకోవాలి అదే కాదు ఆయన ప్రతి వాళ్ళకి కూడాను కట్టేట అన్నం ఉండాలనేటువంటి ఆలోచన కానీ ప్రతి వాళ్ళకి కూడా గూడు ఉండాలి ఇల్లు కట్టాలి అనేటువంటి ఆలోచన కానీ ఏదైతే గతంలో కూటం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎన్టీ రామారావు గారు చెప్పారో దాన్ని పూర్తిగా సఫలీకృతం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు అందువల్ల ఇవాళ పట్టణాభివృద్ధిలో ప్రత్యేకంగా ఆయన పేరు ఇప్పటికి కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి అట్లాగే మంచినీళ్ళు ఇచ్చేటువంటి విషయంలో కూడాను ప్రతి ఇంటికి కూడాను మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి అటల్ బిహార్ వాజ్పేయి గారు మరి ఇలాంటి మంచి సంస్కరణలని ఆయన తీసుకొచ్చారు కాబట్టి మోడీ గారు కూడా ఆ సంస్కరణని ఇంకా కూడా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఏదైతే ఆయన చూపించినటువంటి నేసే కావచ్చు విమానాశ్రయాలు కావచ్చు వీటన్నింటినీ కూడాను మరి ఇంకా ప్రత్యేకంగా తీర్చిదిద్ది ఎక్కువ శాతం ప్రజలకి సేవలు అందించే విధంగా ఇవాళ ముందుకు వెళ్తున్నారు అంటే అది అటల్ గారి యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి ఇవాళ నరేంద్ర మోడీ గారు చూసి చేసేటువంటి ప్రతి ఒక్క ఆలోచన కూడా ఆ రోజు ఆయన చేసినటువంటి ఆ సంస్కరణని ప్రతిదాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు ఇవాళ పని దినాలు పెట్టినటువంటి విషయంలో కూడా గతంలో ఆయన అటల్ బిహార్ వాజ్పేయి గారు ఎక్కడైతే మనకు ఉన్నటువంటి కరువు ప్రాంతమైనటువంటి అనంతపూర్లో ఆయన ఒక జిల్లాలో ఇది ప్రవేశపెట్టడం జరిగింది దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం ఇది చాలా బాగుంది అని చెప్పని చెప్పని ఆ పనిదండాలను కొనసాగించడం జరిగింది ఆ దాన్ని ఇప్పటికి కూడా కొనసాగించుతూ అనేక విధమైనటువంటి రోడ్లు కావచ్చు లింక్ రోడ్లు కావచ్చు మరి అనేకమైనటువంటి పనులు చేసుకొని రోజు కూడాను వేతనం వచ్చే విధంగా వారానికి పది రోజులకి వేతనం వచ్చే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు ప్రజలు ఇవాళ చిన్న కూలి చేసుకునేటువంటి నాలుగు చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడాను ప్రతిష్టగా ఉపయోగపడ్డారన్నటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి అందువల్లనే ఈ వంద రోజుల పరి ఈ యొక్క ఆయన వంద సంవత్సరాలు ఆయన చరిత్ర ఏ విధంగా ఆయన జీవితం ఏ విధంగా ముందుకు వెళ్ళారు ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటే ఆయన యొక్క చరిత్రని పుస్తక రూపంలో ముందుకు తీసుకువెళ్ళాలని బస్ యాత్ర ద్వారా ఈ రాష్ట్రం అంతా కూడాను తెలియచేయాలని అట్లాగే ప్రతి దగ్గర కూడాను జిల్లాలో ఆయన విగ్రహ ప్రతిష్ట చేయాలని రాబోయేటువంటి రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కానీ లేదా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ నియోజకవర్గాలు డీలిమిటేషన్ అయిన తర్వాత ఎక్కువ నియోజకవర్గాలు వచ్చినా కూడా వాటిల్లో కూడాను విగ్రహ ప్రతిష్ట చేయాలనేటువంటి కంకణంతో ఇవాళ మా అధ్యక్షులు మాధవ్ గారు రాష్ట్రానికి అంతా కూడా పిలిపించి రాష్ట్రంలో ఉండేటువంటి అధ్యక్షులు వాళ్ళ పాలక వర్గాల అందరూ కూడా పనిచేసే విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి మరి స్పోక్స్ పర్సన్స్ కావచ్చు అట్లాగే టీటీడీకి సంబంధించినటువంటి మిగతా సభ్యులందరూ అందరూ కూడాను పనిచేసి ఈ విషయంలో ఎక్కడా కూడాను అటల్ బీహార్ని మర్చిపోలేనటువంటి విషయంగా మరి మర్చిపోయేటువంటి పరిధి లేకుండా ప్రతి వాళ్ళు కూడా గుర్తుంచుకునేటువంటి విధానాల్లో ముందుకు వెళ్ళాలని భవిష్యత్తులో పాఠ్యాంశాల్లో కూడా ఆయన గురించి ప్రత్యేకంగా రాసి ఈ దేశ ప్రజలకి ఆయన చేసినటువంటి సంస్కరణలను ఏ విధంగా తీసుకొచ్చారు అన్నటువంటి విషయాన్ని కూడా తెలియ విధంగా తెలియచేయాలని రేపు ఉదయం ఇక్కడ మన నెల్లూరులో జరగబోయేటువంటి ఈ బస్సు యాత్రలో ఆ యొక్క విద్య విగ్రహ ప్రతిష్ట చేస్తారు అక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కార్యవర్గం కావచ్చు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు కావచ్చు పార్టీలకు అతీతంగా కూటమి సభ్యులు కానీ మిగతా సభ్యులు అందరూ కూడాను వచ్చి ఈ యాత్రను జయప్రదం చేసి ఆ విగ్రహ ప్రదేశంలో అందరూ కూడాను పాల్పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు చేతికృతి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై భారత్ మాతాకి 안녕하세만니다이 <목소리가> <목소리가> <목소리가>